దేవుణ్ణి అడగాల, మోకాళ్ళేసి అడగాల. వాడు నన్ను రకరకాలుగా కృంగదీసి, ప్రలోభ పెట్టి, బలహీనపరిచి, ఎన్ని అవకాశాలుంటే అన్ని అవకాశాల్లో వాడు నా గుండెను గాయపరిచాడు, ఆ, నన్ను శోధించాడు, నేను పాపంలో పట్టడానికి రేపాడు, నా కళ్ళను ఆకర్షించాడు, నాకు నాకు ఇంటి వారి చేత మెంటల్ టార్చర్ ఇచ్చాడు, ఇతరుల చేత నిందల పాలు చేశాడు, నన్ను ప్రలోభాలకు గురి చేయడానికి ట్రై చేశాడు. ఒక దశలో నన్ను గెలవటానికి కూడా మూడు భాగాలు వాడు సక్సెస్ అయ్యాడు. దేవా, నేను నీ ముందు మోకాళ్ళు ఉంటున్నా, నాకు వెండి బంగారాలు లేకపోతే ధన కనక వస్తు వాహనాలు ఇతరత్ర ఏదో నేను అడగట్లేదు. నన్ను ఇంత టార్చర్ చేసిన శత్రువు మీద పగ తీర్చుకోవడానికి నాకు అవకాశం ఇవ్వని ప్రార్థన చేయాలి. వాడి కోటలు గోల్చాల ప్రభువా, వాడికి నిద్ర లేకుండా చేయాల. నా జోలికి వచ్చాడు గనక వాడు నాకు చూపించిన టార్చర్కి మూడంతలు నాలుగంతలు రెట్టింపు నేను చూపించాలా నాకు శక్తిని అని అడుగు సంసోను అడిగినట్టు. ఖచ్చితంగా దేవుడు ఆ కృప నీకు ఇస్తాడు. నీకు నీకు అర్థం కాదు, వాడి కోసాలు కదిలిపోతుంటాయి. అప్పుడు అంటాడు వాడు, ఇంత డేంజర్ నువ్వు, అందుకే నేను నిన్ను వెంటబడింది. పడి నువ్వేం గెలిచావు వెధవా, గెలిచిందేం లేదు, గెలుపు నాదే. హల్లెలూయా.